ఆంధ్ర రాష్ట్రంలోని వాలంటీర్లను విధుల్లోనికి తీసుకోవాలని డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో వాలంటీర్ యూనియన్ నాయకులు పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీసు నుండి వైఎస్ఆర్ కూడలి వరకు, అలాగే సోమప్ప సర్కిల్ మీదుగా గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి గాంధీ గారికి వినతి పత్రం అందించారు. ఈ క్రమంలో వాలంటీర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సచివాలయ సిబ్బందిని మరియు వాలంటీర్లను రెండు కన్నులుగా భావించి ప్రజలకు అందే సంక్షేమ పథకాలను ప్రజల ఇంటి దగ్గరికి చేర్చి ఐదు సంవత్సరాలుగా కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు సేవలు అందించి ప్రజల నుంచి ఎన్నో మన్ననలు పొందుకొని నేటి వరకు ఏ స్వార్థం లేకుండా చాలీ చాలని వేతనాలతో ఐదు సంవత్సరాలకు ప్రతి నెల ఐదు వేల రూపాయలకు ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా ప్రజలకు సేవ చేయాలనే భావనతో వాలంటరీగా పనిచేస్తూ ప్రతి విషయంలో కూడా ప్రజల నుంచి మెప్పు పొందుకున్నాము. నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా ప్రతి వాలంటరీకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి నేటి వరకు గత ఐదు నెలలుగా వేతనాలు వేయకుండా వాలంటీర్లను కొనసాగించకుండా నేటి వరకు మాయమాటలతో మభ్యపెడుతున్నారు. రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లను మనోవేదనకు గురి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా వంద రోజులు పైమాటే అయినప్పటికీ వాలంటరీ విషయం మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోవడం లేదని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలి. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పదివేల రూపాయల వేతనం చెల్లించాలి. పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. వాలంటీర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటించాలని వాలంటీర్ల యొక్క డిమాండ్లు తెలియజేశారు. రిపోర్టర్ మునెప్ప.
బకాయిలు వెంటనే, వాలంటీర్ల బకాయిలు వెంటనే వర్తిల్లాలి, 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 వర్తిల్లాలి.
నా పేరు శిరీష, మాది ఎమ్మిగనూరు మండలం, ఎంఎస్ నగర్ త్రీ. గత ప్రభుత్వం చెప్పిన విధంగా మమ్మల్ని విధుల్లో కొనసాగించి పదివేల వేతనం ఇస్తామన్నారు. అదే విధంగా మాకు పదివేల వేతనం చేసి మమ్మల్ని విధుల్లో కొనసాగించాలిగా మేము సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటున్నాము. మేము ఎంతో కష్టపడ్డాం గత ఐదేళ్ల నుంచి. ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు రెన్యువల్ చేయలేదంటున్నారు. ప్రతి ఉద్యోగికి రెన్యువల్ చేస్తేనే బకాయిలు పడతాయి. మీరేం ట్రెజరీ నుంచి మీరు మీరు గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు కానీ ఏ ఎమ్మెల్యే ఎంపీ నుంచి ఇవ్వట్లేదు కదా శాలరీస్. మమ్మల్ని ఎందుకు ఇంత హింసిస్తున్నారు? వాలంటీర్ అంత చులకనైపోయిందా మీకు? మేము ఎంత కష్టపడ్డాము. కరోనా అనక వీధి లైట్లకు వాలంటీర్, దానికి వాలంటీర్, చెత్త ఆయన రాకపోతే వాలంటీర్. ఇన్ని చేసిన తర్వాత ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టేసి మీరు లడ్డు దాకా వెళ్ళిపోయారు. ఆ లడ్డు కాదు, ముందు వాలంటీర్ వ్యవస్థను కొనసాగించండి.